వేలేరులో నకిలీ పత్రాల దందా. గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏకంగా తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి భీమదేవరపల్లి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేపించుకున్న బాధితులు. వేలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కార్యదర్శి, ఫోర్జరీ చేసిన వ్యక్తులపై కేసు నమోదు చేసిన వేలేరు ఎస్ఐ డి హరిత.
ఈరోజు వేలేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి రవికుమార్ గారు తన సంతకాన్ని ఫోర్జరీ చేసి కొంతమంది దొంగ ఇంటి అనుమతి పత్రాలు సృష్టించుకున్నారని మాకు పిటిషన్ ఇవ్వగా దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అనేది, ఆయన మనకి నలుగురు మీద పిటిషన్ ఇవ్వడం జరిగింది. గొట్టెముక్కల సరోజ, ఇట్టబోయిన వీరయ్య, బిల్లా లక్ష్మి, బిల్లా రవలి, వేరు వ్యక్తులు నలుగురు మీద పిటిషన్ ఇచ్చారు. దాని మీద మేము కేసు రిజిస్టర్ చేశాము. ఈ నలుగురు వ్యక్తులు వెనక అసలు దీన్ని ఎవరు సృష్టిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అంతా ఫర్దర్గా మా ఎంక్వైరీలో తేలుస్తాం. వాళ్ళందరి మీద చట్టపరమైన కఠిన చర్యలు అనేవి మా నుంచి తీసుకోబడతాయి. ఏవైతే వీళ్ళు సృష్టించిన అనుమతి పత్రాలు ఉన్నారో వీళ్ళు వాటిని వివిధ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో కావచ్చు, ఎంఆర్ఓ కార్యాలయాల్లో కావచ్చు వాడుకొని కొన్ని ఇల్లీగల్గా చేశారని కూడా మా నోటీస్కి వచ్చింది. పై అధికారుల ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు దీని కేసుని ఫర్దర్గా దీని వెనక ఎవరున్నారు, దీన్ని ఎక్కడెక్కడ వాడారు అందరి లిస్టు తీసి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయి.